హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారండి? నేను బాగున్నానండి. గోంగూర పచ్చడి చేస్తున్నానండి. ముందుగా శుభ్రంగా గోంగూర వలుచుకొని బాగా కడుక్కొని గుండె ఆరబెట్టుకొని కొంచెం బాగా ఆరబెట్టాలండి. కనీసం ఇది 3 గంటలైనా ఆరబెట్టుకోవాలి. ఎండలో కాకుండా నీడలోనే ఆరబెట్టుకోవాలి. ఇగోండి ఆయిల్, పల్లి ఆయిలు, దానికి కావలసిన మిరపకాయలు, ధనియాలు, మెంతులు, జీలకర్ర ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలండి. ఇది మిక్సీ చల్లారిన తర్వాత చేసుకోవాలి. నేను ఎర్ర గోంగూర పచ్చడి, ఎర్ర గోంగూర అయితేనే బాగుంటుంది. మామూలు గోంగూర అయితే పులుపు పడుతుంది, ఎర్ర గోంగూరకి అయితే పులుపు పట్టదు. మళ్ళీ వేరే మనం పులుపు చింతపండు పులుపు తయారు చేసుకోవాలి. ఈ ఎర్ర గోంగూరకి అయితే అవసరం ఉండదు. ఇది బాగా వేపుకొని పక్కన పెట్టి చల్లారి పెట్టుకున్న తర్వాత ఇందులో ముందుగా కడుక్కున్న ఆరబెట్టుకున్న గోంగూరను కూడా ఇందులో వేసి వేపుకోవాలి. మొత్తం తీసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ వేసుకొని ఇగుండ ఆకులు గోంగూర శుభ్రంగా ఎండబెట్టుకొని నీడలో అయితే సరిపోతుందండి, మరి ఎండ అవసరం ఉండదు, తడి తగలకూడదు. ఇగోండి ఇల్లు, వర్షం పడుతుంది బయట చల్లగా. ఇగోండి చల్లగా ఉందండి మా ఇల్లు. గోంగూర పచ్చడి ఇద్దరు ముగ్గురు అడిగితేనే నేను చేస్తానండి. ఈ మధ్యన హెల్త్ బాగోలేక చేయలేదు. ఇగోండి బాగా వేపుకొని ఇగోండి సగం వేపి సగం ఇగోండి ఇగోండి ఈ గోంగూర అంత పెద్ద ఆకు వస్తుంది. వాతావరణం చల్లగా ఉండడం వల్ల చలి ఎందుకు చలికాలం స్టార్ట్ అయిపోయింది, జాగ్రత్తగా ఉండాలి. అగుండి బాగా వేగిన తర్వాత ఈ పులిహోర గోంగూర ఏంటంటే చింతపండు పులుపు వేయము. ఎక్కువ ఉప్పు కారం నేను పచ్చళ్ళకి వేయట్లేదు, ఎందుకంటే బీపీ షుగర్లు అందరికీ ఎక్కువ కదని. కానీ ఈ నిల్వ పచ్చళ్ళకి ఎక్కువ వేస్తారు, కానీ నేను వేయట్లేదు. మీడియంగా ఎంత సరిపోద్దో అంత, మరి ఉప్పు తగిలినట్టు నోటికి అనిపించదు. ఇదిగోండి వెల్లుల్లి రబ్బలు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు మళ్ళీ పోపు వేసుకొని మళ్ళీ అందులో కలుపుకోవాలండి. కరివేపాకు కూడా వేసుకోవాలి. నేను వేయలేదు, ఇందులో చూపించలేదు. ఆవాలు, కొద్దిగా జీలకర్ర అండి. నేను అంచనానే వేసేస్తాను దానికి కావాల్సింది. మెంతులు ఒక స్పూన్ పడతాయి. ఇదిగోండి ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు ఒలుసుకొని వేసుకోవాలి. కొంతమంది ఫస్ట్ కొంచెం మిక్సీలో కూడా కొన్ని రెబ్బలు వేస్తాము. తర్వాత ఇది పచ్చడి నిలవ పచ్చడికి ఉండడానికి ఇందులో బాగుంటాయి వెల్లుల్లి రెబ్బలు. ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత పచ్చడిలో తింటుంటే బాగుంటాయి, మంచిది, టేస్ట్ కనిపిస్తాయండి వేపినవి.
వేపుకొని ఇగోండి కలుపుకొని చల్లారిన తర్వాత నేను ప్యాకింగ్ చేశానండి. కొంచెం ఆ పేస్టు అలాగే మెత్తగా కొద్ది కారం కూడా పొడి కారం వేస్తాను నేను. మిరపకాయలు ఆడించిన మసాలా కారం కాదు, పొడి కారం కూడా కొంచెం కారం సరిపోతే ఉప్పు కారం చూసుకొని కొద్దిగా పడితే వేసాను కొంచెం కారం. కారం ఉప్పు వేసి కలుపుకొని ఇంగు పౌడర్ వేసుకొని కలుపుకొని బాగా కలుపుకొని చల్లారిన తర్వాత ప్యాకింగ్ చేసుకొని. హెల్త్ బాగోలేకనండి చేయలేకపోతున్నాను, యూస్ తగ్గుతుంది. కానీ హెల్త్ చూసుకోవాలి కదండి. ఇగో ప్యాకింగ్లు చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇగోండి నేను ఆయిల్ తక్కువ వేసి చేస్తాను గోంగూర పచ్చడికి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఏ వంటలైనా గొప్పగా చేసేస్తామని చెప్పుకోకూడదు. ఒక్కోసారి కుదిరితే ఒక్కోసారి కుదరవు. కాకపోతే మా కాలనీలో అందరూ ఇష్టపడతారండి, తీసుకుంటారు మంచి వాళ్ళు అందరూ. ఎవరైనా చేయమంటేనే చేస్తాను, ఆ సపోర్ట్ నాకు ఎక్కువ ఉంది. Okay bye. Okay bye అండి, thank you అండి, బాయ్ అండి.